ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని కర్నూలు రోడ్డులోని శ్రీరంగ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ ఆపరేషన్ థియేటర్లో పరికరాలను పరిశీలించారు. మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు, టీడీపీ కూటమి నాయకులు.
రండి సార్, ఇవాళ మీరే గెస్ట్.
అబ్బాబా కాదు, అబ్బాబా లేదన్నా, మా ఏరియాకి మీరు గెస్ట్ కానీ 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 కాదు సార్, మీరు కానీ మీరు కానీ.
అది కాదు, నేను పట్టు అది కాదు, నేను పట్టుకుంటా కదా, నేను పట్టుకుంటా కదా. ఈయన కూడా తొందరగా వచ్చింది, నేను వస్తూనే అందుకని నేను
కొంచెం.
Sir ready sir.
Uday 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 కొంచెం వెనక్కి జరుగు.
Sir ready sir.
అబ్బా.
మంజూరు మాకు కొంచెం ఇటు నారాయణ సార్, కొంచెం మీరు ఇట్లా రండి.